హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. వీడియో ఓపెన్ చేయంగానే లైక్ చేసి సపోర్ట్ చేసినటువంటి అందరికీ కూడా నేను స్పెషల్గా thanks అనేది తెలియజేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే మనకి ఒకేసారి నాలుగు అప్డేట్స్ వరకు కూడా రావడం అయితే జరిగింది మన యొక్క రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు సికింద్రాబాద్కి సంబంధించి. అలాగే ఈ నాలుగు అప్డేట్స్ గురించి మనం మాట్లాడుకుంటాము. ప్లస్ ఏంటంటే railway group D fourth list ఏదైతే ఉందో దాని గురించి చాలామంది అభ్యర్థులు అయితే ఎదురు చూస్తున్నారు, దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాము. అలాగైతే చూడండి ఫ్రెండ్స్, మనకి ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్లో ఈ రోజు అనమాట, ఈరోజు డేట్ విషయానికి వస్తే ఏడు రెండు రెండు వేల ఇరవై నాలుగు. దీనిలో మనకి ఫస్ట్ వన్ విషయానికి వస్తే ఎన్టీపీసీకి సంబంధించి ఏదైతే C N zero one two thousand nineteen ఎన్టీపీసీకి సంబంధించి ఏంటంటే లెవెల్ త్రీ కేటగిరీకి సంబంధించినటువంటి రిజల్ట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి అభ్యర్థులు అయితే చూసుకోండి. నెక్స్ట్ విషయానికి వస్తే ఫైనల్ రిజల్ట్ అనేవి రావడం జరిగింది లెవెల్ ఫైవ్ కేటగిరీకి సంబంధించి. ఓకే, నెక్స్ట్ మనకి మూడో అప్డేట్గా final result for the post of station master of level six అని చెప్పి మనకి రావడం జరిగింది. ఎవరైతే ఈ యొక్క స్టేషన్ మాస్టర్గా సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ కూడా మన ఛానల్ తరపు నుంచి కంగ్రాచులేషన్స్ అనేవి తెలియజేస్తున్నాము. నెక్స్ట్ విషయానికి వస్తే చూడండి, మనకి additional document verification D V for level three and two అని చెప్పి మనకి రావడం జరిగింది. అంటే ఇక్కడ పదిహేనో తారీఖున డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అయితే పిలుస్తున్నారన్నమాట ఎన్టీపీసీ యొక్క పోస్టులకు సంబంధించి లెవెల్ త్రీ అదేవిధంగా టూ పోస్టులకు సంబంధించి. దీని మీద కనుక మనం క్లిక్ చేస్తే మనకేంటంటే ఈ విధంగా ఒక పీడిఎఫ్ అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఎవరైతే డీవీకి సెలెక్ట్ అయ్యారో లెవెల్ త్రీకి సంబంధించి రెండు నెంబర్స్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లెవెల్ టూకి సంబంధించి కూడా రెండు నెంబర్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగైతే మీకేంటంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్కి మీకు ఈ యొక్క తొమ్మిదో తారీఖు లోపు ఏంటంటే ఇక్కడ ఈ లింక్ మీద, ఈ కాల్ లెటర్ లింక్ మీద మీరు క్లిక్ చేసి మీరు ఏంటంటే ఆ యొక్క హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ కాల్ లెటర్ అనేది డౌన్లోడ్ చేసుకుని మీరు డీవీకి అటెండ్ కావాల్సి ఉంటుంది అనమాట. డీవీ కంప్లీట్ అయిన తర్వాత మీకు ఏంటంటే ఇరవై నాలుగు రూపాయలు మీ దగ్గర కట్టించుకుని మీకు ఏంటంటే మెడికల్ ఎగ్జామ్ కూడా నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ విషయం మన అందరికీ కూడా తెలిసిందే. అలాగే మీకు ఏంటంటే ఈ యొక్క డీవీ అనేది ఏంటంటే పదిహేను రెండు రెండు వేల ఇరవై నాలుగున మీకు ఏంటంటే డీవీ మనకి ఇక్కడ ఇచ్చారు పదిహేను రెండు రెండు వేల ఇరవై నాలుగు రిపోర్టింగ్ టైము టెన్ థర్టీ అని ఇచ్చారు. ఓకే, ఇట్లా అనమాట. ఇదేంటంటే డేట్లుగా మనం అయితే చెప్పుకోవచ్చు. ఈరోజు కనుక మీరు అటెండ్ కాకపోతే, అంటే మ్యాక్సిమం అయిపోతుంది, ఒకవేళ అటెండ్ కాకపోతే ఇరవై రెండు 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 వేల ఇరవై నాలుగున మీకు ఏంటంటే మళ్ళీ ఒక బ్లాక్ డే ఆఫ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్గా మీకు ఏంటంటే ఇక్కడ చేయడం జరుగుతుందన్నమాట. సో మీరేంటంటే ఈ యొక్క డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఇవన్నీ కూడా తీసుకుని మీరు వెళ్ళండి. ఓకే, డీవీకి. అలాగైతే చూడండి ఫ్రెండ్స్, మనకేంటంటే చాలామంది అభ్యర్థులు ఏంటంటే railway group D fourth list గురించి అయితే ఎదురు చూస్తున్నారు. మనకి చూడండి, ఈ యొక్క ఎన్టీపీసీ అనేది ఎప్పుడుది, ఎన్టీపీసీ అనేది కూడా అప్పుడుదే కదా, ఆ టైంలోనే ఇది కూడా. కాకపోతే ఏంటంటే ఈ రోజుకి కూడా ఇంకా మనకు వస్తూనే ఉన్నాయి డీవీలని అవని ఇవని వస్తూనే ఉన్నాయి. మనకి రైల్వే గ్రూప్ డికి సంబంధించి కూడా ఫోర్త్ లిస్ట్ కూడా వస్తుంది. ఓకే, ఫోర్త్ది వచ్చినప్పుడు ఇంకా చాలామంది మన వాళ్ళు చాలామంది జాబ్లో సెటిల్ అవుతారు. ఇంకా ఏంటంటే థర్డ్ది ఏదైతే ఉందో థర్డ్ లిస్ట్ అనేది ఏంటంటే మనం ఊహించలేదు అన్ని పోస్టులకి పిలుస్తారు అని చెప్పి మనం అయితే ఊహించలేదు. చాలా ఎక్కువ వాటికే పిలిచారు. చాలామంది అయితే హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా ఫోర్త్ది కూడా వస్తుంది ఫ్రెండ్స్. మనకేంటంటే టైం అనేది అయితే పడుతుంది. ఆ టైం అనేది నేను కరెక్ట్గా క్యాలిక్యులేట్ చేసి మీకు చెప్పడం అయితే జరుగుతుంది. దాని మీద ఏంటంటే కొంచెం మనకి టైం అనేది అయితే తీసుకుంటుంది, కానీ మీకైతే నేనైతే చెప్పడం జరుగుతుంది. అలాగైతే మీరందరూ కూడా ఏమీ భయపడద్దు. ఎవరైతే railway group D fourth list గురించి ఎదురు చూస్తున్నారో, చాలామంది ఏంటంటే సార్ నాకు ఒక మార్కులో తగ్గింది, లేకపోతే నాకు టూ మార్క్స్లో పోయింది అని చెప్పి కూడా చాలా అంటున్నారు. ఒక్కటి మార్క్ అయినా పర్వాలేదు, రెండు మార్కులైనా సరే పర్వాలేదు. అదే కనుక మీరు జీరో పాయింట్లో కనుక్కుంటే అసలు ఆలోచించవలసిన పనే లేదు. ఓకే, ఖచ్చితంగా మీకు ఫోర్త్ లిస్ట్లో ఛాన్స్ అనేది అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండండి. మనం ఏంటంటే రైల్వేకి సంబంధించినటువంటి అప్డేట్స్ అనేవి ఇచ్చుకుందాము. Thank you thank you for watching. Have a next.